Hi guys, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మన గోల్డ్ అలాగే సిల్వర్కి సంబంధించిన మార్కెట్ అప్డేట్ కానీ చూసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు రెండు కూడా స్వల్పంగా అయితే తగ్గాయన్నమాట. ఇక వెండి ధర మాత్రం స్థిరంగా అయితే కొనసాగుతుంది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా నేను ఇక్కడ స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ కానీ చూసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర రెండు వందల పది రూపాయలు తగ్గి అరవై రెండు వేల తొమ్మిది వందల యాభైగా కొనసాగుతుంది. అదేవిధంగా ఇరవై రెండు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర రెండు వందల రూపాయలు తగ్గి యాభై ఏడు వేల ఏడు వందలకి అయితే కొనసాగుతుంది. ఇక వెండి ధరలో మాత్రం ఏ విధమైన మార్పులు లేవు. కేజీ వెండి ధర డెబ్బై నాలుగు వేల ఐదు వందలకి అయితే కొనసాగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల ప్రధాన నగరాల్లో దాదాపు ఇవే ధరలు అయితే నమోదవుతున్నాయి. మీరు కావాలంటే మన గత మూడు రోజుల వీడియోలు కూడా కంపేర్ చేసి చూసుకోవచ్చు. గత మూడు రోజుల నుంచి కూడా వెండి ధర అయితే స్థిరంగా కొనసాగుతుంది. ప్రతిరోజు గోల్డ్ అలాగే సిల్వర్కి సంబంధించిన ప్రైస్ అప్డేట్స్ని నేరుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో పొందేందుకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you.